Pendurthi మండలం ప్రజా పరిషత్ కార్యాలయం సమీపంలో నిర్వహించిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను తరిమేయాలని పెందుర్తి ఎమ్మెల్యే జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు పిలుపునిచ్చారు. ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెందుర్తి మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం కొనసాగిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలన్నారు.
Okay sir.
అమ్మ అందరూ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి.
అందరికీ నమస్కారం. Visakha G V M C floor leader Peela Srinivas గారికి, జోనల్ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ, ఎండిఓ, ఇతర అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామనాయుడు గాని, ఇతర మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, మరి కార్యక్రమంలో భాగస్వాములైన వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది బాధ్యతతో చేయాల్సిన పని. నాకెందుకులే అనుకుంటే ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలు, ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా కోట్లాది రూపాయలు ఖర్చు పెడతామమ్మా. మనం ఏదో మొక్కుబడిగా చేయకుండా.